రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజే ప్రారంభమైందండి. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 23వ తారీఖు 1వ నెల 2024. ప్రజెంట్ ఈ రోజే పొద్దున వచ్చి మన రామచంద్ర నాయక్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనం మిర్చి కొనుగోలు ఎలా ఉంది ఏంటిదో మనం మన పక్కనే కూడా రైతులు ఉన్నారు. వీళ్ళ మిర్చి ధర ఎంతవరకు కొనుగోలు జరిగింది, వాళ్ళ వాళ్ళ మిర్చీలు ధరలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు కూడా ఏ విధంగా జెండా పాట జరిగింది, అదేవిధంగా మార్కెట్లో ఎంతవరకు సరుకు వచ్చింది ఏంటిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ వచ్చేసరికి మనతో పాటు మన రైతు వచ్చేసరికి కోటేష్ గారు ఉన్నారు. ఈయన మిర్చి ధర వచ్చేసరికి ఈరోజు 17,619 రూపాయలు అయితే పడడం జరిగింది.
9.
అదేవిధంగా మన పక్కనే అశోక్ గారు ఉన్నారు. అశోక్ గారిది వచ్చేసరికి ఎంత అన్న మీది?
19,619. 619.
19,619 రూపాయలు అయితే ఈయనది కొనుగోలు జరిగింది. దాంతోపాటు మన పక్కనే కుమార్ గారు ఉన్నారు. మీది ఎంత ధర పలికిందండి?
20,700.
20,700 రూపాయలు పడింది. ఎందుకంటే ఈయనది మంచి క్వాలిటీ కాబట్టి, ఈయనది కొంచెం మామూలు క్వాలిటీ ఉంది కాబట్టి అలా ధర అయితే పలకడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రోజు దగ్గర దగ్గరగా ఉన్న షెడ్లన్నీ నిండిపోయినాయండి. రేపు పెద్ద షెడ్లో పెడతారు కావచ్చు. నాకు తెలిసి మీరు ఎవరైనా మిర్చి తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం నైట్ 10 నుంచి రేపు మార్నింగ్ 6 గంటల వరకు అయితే మార్కెట్ అయితే గేట్లు ఓపెన్ ఉంటాయి. దాని తర్వాత మీరు తీసుకొచ్చినా కానీ మీకు ఎల్లుండే కొనుగోలు జరుగుతుంది. కాబట్టి రేపు ఎల్లుండి మాత్రమే మార్కెట్ ఉంది. మళ్ళీ దాని తర్వాత 26వ తారీఖు 27వ తారీఖు మార్కెట్ అయితే లేదు. ఇది గమనించి మీరైతే ఎవరైనా తీసుకురాలనుకున్నారు రేపు ఎల్లుండి తప్ప మిగతా రోజులు అయితే తీసుకురాకండి. ఎందుకంటే ఇక్కడికే చాలా ఎక్కువగా సరుకు వచ్చింది. ఎందుకంటే చూస్తున్నారు కదా, మొత్తం 4 షెడ్లు మాత్రం నిండిపోయి ఉన్నాయి. మీరు కూడా జాగ్రత్త తీసుకురండి. ప్రజెంట్ ఉన్న ఈరోజు జెండా పాట వచ్చేసరికి మనము మహబూబాబాద్ మార్కెట్లో 20,900 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చాలామంది రైతులు అయితే 20,000 నుంచి పైన చిల్లరే పడింది. ఇక మామూలు క్వాలిటీ తెలపరం వచ్చేసరికి మాత్రం అది 16,000 15,000 మా వరకు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా లాల్ కట్ అంటే ఆ సైజు కొంచెం మనకు తాలు అండ్ రెడ్ కలర్ మొత్తం రెండు మిక్స్ అయితే తీసుకొస్తే మాత్రం అది మాత్రం 12,500 రూపాయలు, 13,000 14,000 రూపాయల కంటే ఎక్కువ ఏం దాటలేదండి. మనం మార్నింగ్ కూడా ఖమ్మం మార్కెట్లో అలాంటి మిర్చి చూసాము, అక్కడ కూడా 14,000 కొనుగోలు జరిగింది. ప్రజెంట్ ఇక్కడ కూడా అదే విధంగా కొనుగోలు జరుగుతుంది. ఎక్కువ చూసుకుంటే మాత్రం 17,000 నుంచి 18,000 వరకు అయితే కొంచెం మచ్చలు కానివ్వండి, కొంచెం డ్రై లేకుండా ఉంటే మాత్రం 17,000 నుంచి 18,000 లోపలే కొనుగోలు జరుగుతుంది. మంచి డ్రై ఉంటే మాత్రం 18,000 నుంచి 19,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. అదేవిధంగా మంచి సైజు మంచి కలర్ ఉంటే మాత్రం 19,000 19,000 నుంచి 20,700, 20,000 వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. చూస్తున్నారు కదా, మంచి కలరు మంచి సైజు ఉన్న వాటికైతే ఇలా ధరలు అయితే పలకడం అనేది జరుగుతుంది. మా ఊరు నుంచి ఇతందే హైయెస్ట్ ధర ఈరోజు 20,700 రూపాయలు అయితే ఈయనదే హైయెస్ట్ ధర పలకడం అనేది జరిగింది. మీరైతే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మార్కెట్ మాత్రం ఇంకో 2 రోజులే ఉంది. దాని తర్వాత మళ్ళీ మీకు జనవరి 26 వస్తుంది. దాని తర్వాత శనివారం ఆదివారం మార్కెట్లు ఎట్లా ఉండవు కాబట్టి ఇది కూడా మీకు ముందుగా నేను చెప్తున్నాను. తీసుకొచ్చే ముందు మా మార్కెట్లో తీసుకుని ఆలోచించి తీసుకురండి. ఇక్కడైతే ఎక్కువగా రోజులు ఉండకండి. 10 నుంచి 6 వరకే గేట్లు తెరుస్తాయి. దాని తర్వాత మీరు తెచ్చిన కానీ వాళ్ళు ఆన్లైన్ చేయరు. ముందుగానే ఇది అయితే అబ్జర్వ్ చేసుకోండి. 20,000 నుంచి పైన డ్రై తీసుకొస్తే మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 20,000 నుంచి చిల్లరే కొనుగోలు ఉంటుంది. ఓకే అండి, బాయ్.